ప్రస్తుతం లైవ్లో తనూజ యొక్క గొప్ప మనసు బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ, భరణి వీళ్ళిద్దరూ కూడా పొద్దు పొద్దున్నే గార్డెన్ ఏరియాలో చక్కర్లు కొడుతున్నారు. ఇక ఇందులో భాగంగానే భరణి అంటున్నాడు, తనూజ నేను నీకు సపోర్ట్ చేయలేదని ఫీల్ అవుతున్నావమ్మా అంటే, దానికి బదులుగా తనూజ మాట్లాడుతూ, నానా మీరు నాకు సపోర్ట్ చెయ్యలేదని నేను ఫీల్ అవ్వట్లేదు. నిజానికి చెప్పాలి అంటే గనక సుమ్ము బేబీ చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడాడు. నిజానికి తను హైట్ తక్కువైనప్పటికీ కూడా 100% ఎఫెక్ట్ పెట్టి మరీ టాస్క్లో విన్నర్ అయ్యాడు. నిజానికి సుమ్ము బేబీ విన్నర్ అవడం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా ఒకవేళ సుమ్ముతో నేను కాకపోయినా నేను బయట ఉన్నా సరే తప్పకుండా నేను సుమ్ము బేబీకే సపోర్ట్ చేసేదాన్ని. ఎందుకు అంటే గనక నేను చాలా టాస్కులో విన్నర్ అయ్యాను, కానీ సుమ్ము బేబీ కొన్ని అంటే నాకు తెలిసి ఒక 2 టాస్కులో విన్నర్ అయ్యాడు తప్ప అంతగా టాస్కుల్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చింది సూపర్ అని అనిపించుకునే ఎపిసోడు ఒక్కడు కూడా సుమ్ము బేబీకి పర్లేదు. కానీ నిజానికి నేను సుమ్ముతో పోరాటం చేసినప్పటికీ నాతో ధీటుగా తన హైట్ తక్కువైనప్పటికీ కూడా నన్ను ఓడించి తను గెలిచాడు చూడండి, నిజంగా సెల్యూట్ చేయాల్సిందే సుమన్కి అంటూ తనూజ భరణి చెయ్యి పట్టుకొని మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దీంతో భరణి అంటున్నాడు, నిజానికి చాలా బాగా అర్థం చేసుకున్నావు తనూజ, నువ్వు నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటావేమో అని భయం వేసింది అంటే, లేదు నాన్న నిజానికి చెప్పాలి అంటే చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడాడు అంటూ తనూజ అప్రిషియేట్ చేస్తుంది తన తోటి కంటెస్టెంట్ సుమన్ని. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తనూజ చాలా సార్లు ఓడిపోయిన తర్వాత తనూజ విన్నర్ అవుతేనే హ్యాపీగా ఉంటుంది. ఎవరన్నా సరే విన్నర్ అవ్వకుండా పక్కనోళ్ళు గెలిస్తే గనక తను చాలా కన్నింగా ఆలోచిస్తుంది అంటూ చాలా మంది అన్నారు. కానీ నిజానికి ఇప్పుడు లైవ్ లో చూస్తే తనూజ యొక్క గొప్ప మనసు ఏంటి, తనూజ ఏంటనేది అర్థమవుతుంది. మరి బిగ్ బాస్ ఇలాంటి తనూజకి ఫేవరిజం చేసిన వీడియో క్లిప్స్ ఎందుకు ఎపిసోడ్లో వేయట్లేదు అర్థం కావట్లేదు. మరి మొత్తానికి మా వీడియో ద్వారా మరి తనూజ యొక్క గొప్ప మనసుపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. ఏది ఏమైనా తనూజాన్ని విన్నర్ అవ్వకుండా ఉండటానికి బాగా పక్కాగా తొక్కుతున్నారని చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.